Hi hello welcome to our channel Rahul Talks from England. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్లీజ్ వీడియో ఫుల్ వరకు చూడండి. అండ్ వీలైతే షేర్ చేయండి ఎవరికొకరికి, నలుగురికి, ఎక్కడో చోట ఎవరికొకరికి ఉపయోగపడుతూనే ఉంటుంది. అండ్ <clears throat> అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ, షార్ట్లు చూస్తున్నారు కానీ, బట్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. బట్ ప్లీజ్ నా హంబుల్ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే కంటెంట్ మీకు కాకపోయినా వేరే వాళ్ళకి ఎక్కడో చోట ఉపయోగపడుద్ది. ప్లస్ వాళ్ళకి పాస్ ఆన్ చేయండి సార్, I mean share చేయండి, వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు. మెయిన్గా నర్సింగ్ గురించి ఫోకస్ చేస్తున్నాము మేము ఇక్కడ. నా ద్వారా ఎవరో ఒకళ్ళు, I mean నా గైడెన్స్తో, నాకు ఒకళ్ళు ఇచ్చిన గైడెన్స్ లాగే నా నుంచి ఒక గైడెన్స్ నేను హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను తప్ప, అదే మెయిన్ నా మోటో వచ్చేసి. బట్ ఈ వీడియో గల చేయడానికి గల కారణం ఏంటంటే, జస్ట్ ఒక సైడ్ ట్రాక్ వీడియో, ఒక వీడియో చేద్దాం. అసలు నిజంగా అసలు మన తెలుగు వాళ్ళు ఏంటి, ఎలా ఉంటున్నారు ఏంటి అనేది ఒక అవగాహన కలిగించే వీడియోనే ఇది. జస్ట్ ఏదో రెవల్యూషన్, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి అని ఆ వీడియోని కాదు, జస్ట్ మన దగ్గర జరిగేది కూడా ఇక్కడే జరిగింది. అసలు నాకు ఆశ్చర్యం కలిగించింది ఫస్ట్. అసలు ఎప్పుడు నేను ఫేస్ చేయలేని, అప్పుడు ఎప్పుడు నేను ఎక్కడ న్యూస్లో కూడా చేశాను. అమెరికాలో అంటే ఆల్రెడీ ఉంటాయి మన తెలుగు సంఘాలు, Caste feelings అవి ఇవి ఆల్రెడీ అమెరికాని సగం నాశనం చేశారు మన తెలుగు వాళ్ళు. ఇంకా ఇంకా ఇంకొంచెం ముందు ఇంకో ఇంకొద్దిగా అమెరికాని కూడా నాశనం చేస్తారు మన తెలుగు వాళ్ళు ఖచ్చితంగా. వాళ్ళు ఎప్పుడైతే మీరు వెళ్ళండిరా బాబు చాలు, మీ తెలుగు వాళ్ళు, మీ రాజకీయాలు, మీ కుల పిచ్చి, మీ మత పిచ్చులు చాలు అనేదాకా మన వాళ్ళు అమెరికాలోనే ఉంటారు. ఇప్పుడు కొత్తగా UK లో కూడా స్టార్ట్ చేశారు. I mean కొత్తగా UK లో అని కాదు కానీ ఆల్రెడీ ఎప్పుడో ఉన్నాయి. నేను వచ్చి దగ్గర దగ్గర వన్ ఇయర్ స్పాన్ అవుతున్న టైంలో ఇప్పుడు నాకు కొత్తగా చూసేసరికి నాకు ఆశ్చర్యం కలిగించింది. ఏంటంటే, ఒక మొన్న యూట్యూబ్ సర్చ్ చేస్తుంటే యూట్యూబ్లో ఒక వీడియో కనపడింది. సో అండ్ సో కుల సమ్మేళనం, ఆ, అందరం గ్యాదర్ అయ్యామని. I mean either A caste అని అవ్వచ్చు, ఐదర్ కమ్మ, కాపు, మాల, మాదిగ, రెడ్లు, ఏ క్యాస్ట్ అయినా కానీ నేను ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్యాస్ట్ ఆ క్యాస్ట్ని కూడా ఫలానా ఏ- మనం వ్యతిరేకం కాదు, ఎవరి క్యాస్ట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఉంటుంది. We are not against to the caste, but we are against only to the caste feelings. వాళ్ళు వీడియో చేస్తున్నారు. I mean అక్కడ కుల స- లండన్లో కుల సమ్మేళనం జరిగిందంట, వీళ్ళంతా వెళ్ళారంట అని ఒకళ్ళు వీడియో పెట్టారు, పోస్ట్ చేశారు. నాకులాగే యూట్యూబర్ తను కూడా. అదేంటి UK లో కూడా ఇలాంటి కుల పిచ్చులు, మత పిచ్చులు వాళ్ళు ఉన్నారా అని నాకు ఆశ్చర్యం కలిగింది. వెంటనే నేను వాళ్ళు కామెంట్ పెట్టాను అనమాట. ఏమని, దేశాలు దాటి వచ్చినా ఏంటంటే మీ మత పిచ్చి మీ కుల పిచ్చి ఇంకా మారలేదా, మీరు ఇంకా జస్ట్ యూకేకి ఇలాంటివి తీసుకురామాకండి, యూకేని కూడా స్పాయిల్ చేయవద్దని నేను చెప్పాను అనమాట. అదేంటండి ఇది ఒక గ్యాదరింగ్, కుల గ్యాదరింగ్, మాకు మాకు ఏమన్నా ఉంటే కమ్యూనికేషన్స్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ వీళ్ళు చూసుకుంటారు, వీళ్ళని సెట్ మరి పోలీసులు ఎందుకండి ఉంది అని నేను నా యూట్యూబ్ కామెంట్స్లో తను కూడా అదే కామెంట్ చేస్తుంది, నేను కూడా ఇదే రిప్లై ఇస్తున్నాను. ఇంకా ఫర్దర్గానే కామెంట్స్ వెళ్తున్నాయి, మా ఫైట్ I mean యూట్యూబ్లోనే కామెంట్స్ రూపంలోనే వెళ్తుంది అంతా. అప్పుడు నేను అడిగాను అనమాట, ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు? లండన్లో ఉంటున్నాము. మీకు ఏదైనా ప్రాబ్లం అయితే ఇన్ కేస్ ఫర్ ఎగ్జాంపుల్ అవ్వదు, అవ్వకూడదనే మనం కోరుకున్నాము, ఒక జ్వరం వచ్చినా దగ్గు వచ్చినా జలుబు వచ్చినా I mean ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా విత్ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా మీ కులపోడు వచ్చి ట్రీట్ చేస్తాడా? UK వాడు ట్రీట్ చేయాలి, లేకపోతే ఫిలిపైన్స్ ట్రీట్ చేయాలి, లేకపోతే ఇండియన్ మలయాళీ ట్రీట్ చేయాలి, లేదా ఇండియన్ తెలుగు వాడు ట్రీట్ చేయాలి, లేదా ఇండియన్ గుజరాతీ ట్రీట్ చేయాలి. వీళ్ళే ఉంటారు మన కమ్యూనిటీ వాళ్ళు ఎక్కువ. ఇండియన్ మలయాళీ వస్తాడు, ట్రీట్ చేస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఇంజెక్షన్ చేయాలి, లేదు లేదు నువ్వు రావద్దు, నా కులపోడు వస్తాడు మా కుల సంఘాల నుంచి, వాడొచ్చి నాకు ఇంజెక్షన్ చేస్తాడు, మీరు అప్పుడు దాకా చేయొద్దు, నేను బతకగలనని మీరు అనగలరా అని అడిగాను. దెబ్బ కామెంట్స్ ఆఫ్ చేసింది తను. మళ్ళీ లేడీస్ అండి, లేడీస్ ఇప్పుడు జెంట్స్ అంటే అన్నిటికీ ఎక్స్ట్రోవర్ట్గా ఉంటారు కాబట్టి లేడీస్ కూడా అలాంటి వీడియో షూట్ చేసి అలాంటి సమ్మేళనాలకి పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఇంకా మనం మనం దేశాలు దాటి వచ్చిన అసలు ఫస్ట్ ఇలాంటి దేశాలు మనం భ్రష్టు పట్టిస్తున్నాం. వీళ్ళు ఆల్రెడీ మనల్ని భ్రష్టు పట్టించారు ప్రీ ఇండిపెండెన్స్ టైంలో. ఇంకా సగం మనకు మనోళ్ళే వేరే దేశాలని వ్యాప్తి చెంది వేరే దేశాలను మనం భ్రష్టు పట్టిస్తున్నాం. దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ ఇదే, కులపిచ్చి మత పిచ్చి అంటే మన దేశంలో చూసుకోండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎవరితో ఎవరికో అవసరం ఉంటుందో ఎప్పటికీ తెలియదు. ఇప్పుడు నా నేనున్నాను, నాకు వేరే క్యాస్టర్తో అవసరం, వాడు వాడికి వాడితో అవసరం తెలీదు. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ వచ్చేసిన తర్వాత ఇండియనా కాదా అనే ఫీలింగే ఉండాలి మనకి. మనం ఆ భారత్ మాత ఒడిలో నుంచి కెరటంలా ఎగిసిన కెరటాలు మనం. మన గుర్తింపు అదే, మువ్వన్నెల జెండా మన గుర్తింపు అది. నీ కులం నీ మతం నీ గుర్తింపు కాదు. పాస్పోర్ట్లో అప్పుడు మార్చుకోండి, మీకు కులపిచ్చి మత పిచ్చి ఉంటే పాస్పోర్ట్లో మార్చుకోండి. I'm so and so belong to Reddy caste, Republic of Reddy, Republic of Kamma, Republic of Mala, Republic of Madiga, Republic of Vaishya, Republic of Brahmin అని మార్చుకోండి. అప్పుడు దేశాన్ని ఎవరైతే ఈ కులపిచ్చి మత పిచ్చి ఉండి అబ్రాడ్లో వస్తున్నారో అప్పుడు మీరు చెప్పండి, I'm not Republic of Indian passport నేను హోల్డ్ చేయలేను, నాకు ఈ మత పిచ్చి ఉంది, నాకు ఈ కమ్మ ఫ్యా కమ్మ ఫీలింగ్ ఉంది, నాకు ఈ రెడ్డి ఫీలింగ్ ఉంది, నాకు ఈ కాపు ఫీలింగ్ ఉంది, నాకు ఈ మాల ఫీలింగ్ ఉంది, నాకు ఈ మాదిగ ఫీలింగ్ ఉంది అనేది అప్పుడు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసుకోండి, ఒక గెజిట్ పాస్ చేసుకోండి.
అప్పుడు గవర్నమెంట్ ఏం స్పందిస్తుందో అప్పుడు మీకు తెలుస్తుంది. నేను ఇప్పుడు అగెనిస్ట్ అనట్లేదు, బట్ ఇలాంటివి ఎవరితో ఎవరికి అవసరం ఉంటుందో మనకు తెలియదు ఇక్కడ. బట్ మనం ఏదో బ- బతుకు తెరువు కోసం వచ్చాం, పొట్ట చేతు పట్టుకొని ఫ్యామిలీస్ని తీసుకొని వచ్చి నాలుగు రాళ్ళు వెనకేసుకొని వెళ్ళి ఒక ఇల్లు కట్టుకొని చాలామంది ఆశలతో బతుకుతారు ఇక్కడ. తెలీదు ఇప్పుడు ఆ కుల ఫీలింగ్ ఉన్నోడు ఇంటర్వ్యూ చేసే పొజిషన్లో ఉంటాడు, వేరే కులపోడు వెళ్తాడు, వాళ్ళ కులపోడు వెళ్తాడు. కానీ వేరే కులపోడికి టాలెంట్ ఉంటుంది. సేమ్ కులం, ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ కులం వాడికి టాలెంట్ ఉండదు, వేరే కులపోడికి ఖచ్చితంగా టాలెంట్ ఉంటుంది. He is eligible for the post. But వీడి కుల ఫీలింగ్ ఉంది కాబట్టి ఫలానా మీ ఇంటి పేరు ఏంటంటే మనం క్యాస్ట్ చెప్పేయగలం. మన ఇండియన్ సొసైటీలో ఏంటంటే ఇంటి పేరుతోనే క్యాస్ట్ చెప్పే, క్యాస్ట్ వాడి క్యాస్ట్ ఏంటో మనం చెప్పేయగలం ఇక్కడ. I mean ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ ఫస్ట్ క్యాస్ట్ తెలుసుకోవాలంటే మీ ఇంటి పేరు ఏంటంటే ఏంటయ్యా అని అడుగుతారు. పలానా వాడి ఇంటి పేరు చెప్తే అయినా క్యాస్ట్ తెలిసిపోద్ది. బట్ వాడు ఏం చేస్తాడు, వాడు కుల ఫీలింగ్ మత పిచ్చితో వాడు వీడికే జాబ్ ఇస్తాడు. నిజమైన టాలెంట్ ఉన్నవాడు అక్కడ లాస్ అవుతున్నాడు కదా. ఇదే మనం చిన్న చిన్నగా వ్యాప్తి చెందుతున్నాం వేరే దేశాల్లో కూడా. ఆల్రెడీ ఇండియాలో ఇది ప్రతి చోట ప్రతి అణు అణువుకి పాకిపోయింది ఆల్రెడీ. రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కానీ ప్రైవేట్ ఆర్గనైజేషన్లో కానీ పబ్లిక్ ఆర్గనైజేషన్లో ప్రతి చోట ఎక్కడికో పాకిపోయింది. బట్ ఉండాలి. ఇప్పుడు మనం ఒక మన ఐడెంటిటీ ఏంటి, ఒక కులం అంటే it's a group of member of family. మనంతా ఒక ఫ్యామిలీ. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక కులం నుంచి వచ్చానంటే నా కులంలో ఉన్న వాళ్ళందరూ నా సోదరు సోదరిమణులు, మా బాబాయిలు, మా పిన్నిలు, ఓకే అది it's our identity. But ఐడెంటిటీని ఏం చేస్తున్నారంటే ఒక డిజీజ్ లాగా తయారు చేస్తున్నారు, ఒక పిచ్చిలాగా తయారు చేస్తున్నారు. నీ కులం గ్రో అవ్వాలని కోరుకో, బట్ ఐడెంటిటీ రావాలని కోరుకో. కానీ పిచ్చితో ఇలాంటి చేష్టలు మనం ఇక్కడ చేస్తుంటే ఏంటంటే జనాలు పిచ్చి వాళ్ళలాగా వెర్రి వాళ్ళలాగా చూస్తారు. నాలాంటి ముఖ్యంగా మనం ఏదో నువ్వు ఇక్కడ UK లో చచ్చిపోయినా కానీ అదే అదే డబ్బాల్లో పుడుస్తారు, అదే నాలాంటి ఎన్హెచ్ఎస్ స్టాఫ్ ట్రీట్మెంట్ చేస్తాడు నీకు. లేదు లేదు నువ్వు నా కులపోడు కాదు నువ్వు చేయొద్దంటే బొక్క ఎవడికి నీకు బొక్క, నీలా ఇలాంటి కుల పిచ్చున్న వాళ్ళకే బొక్క. అర్థమైందా? ఆల్రెడీ మనం అమెరికాని భ్రష్టు పట్టించాం. అమెరికాలో ఇప్పుడు నాకు తెలిసి నా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారో ఉంటారు, అమెరికా సగం కుల పిచ్చితో చచ్చిపోతుందని ఇది నేను ఘంటాపదంగా చెప్పగలను. అమెరికాని సగం భ్రష్టు పట్టించింది తెలుగు కమ్యూనిటీ. దయచేసి ఆల్రెడీ అమెరికన్ భ్రష్టు పట్టించారు, దయచేసి వేరే ఇతర దేశాలను కూడా భ్రష్టు పట్టించొద్దు. ఇప్పుడు అమెరికాలో ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఫీలింగ్స్ కుల ఫీలింగ్ వాళ్ళు సెటిల్ అయిపోయారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు తోడ్పాటునిస్తారు. ఇంకా అలా అలా అది ఒక చైన్ లాగా ఒక డిజీజ్ లాగా పాకిపోయింది. బట్ వేరే దేశాల్లో ఇలా కులపిచ్చితో సమతుల్యతో మీరు దీన్ని అరికట్టండి. వచ్చాము బతుకుదాం వెళ్ళిపోదాం, లేదా నాలుగు రోజులు వెనకేసుకుందాం, సెటిల్ అవుదాం, పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలంటే ఉందాం. ఎవడికి ఎవడ అవసరం ఉంటుందో తెలియదు రేపు.
ఖచ్చితంగా మనం ఒక బ్రిటిష్ సామ్రాజ్యంలో బతుకుతున్నాం. మనల్ని డెబ్బై ఐదు సంవత్సరాలకు ముందు ఏలిన వాడి దేశాల్లో మనం బతుకుతున్నాం. వీడికి ఒక లెక్క కాదు ఇవన్నీ ఏరి తోడటానికి. బట్ ఎవడికి ఎవరితో అవసరం ఉంటుందో అస్సలు తెలియదు. నీకు నీ కులపోడే వస్తాడని గ్యారంటీ లేదు, గుర్తుపెట్టుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్లీజ్ ఏదో నెగిటివిటీగా తీసుకోవద్దు. జస్ట్ it's an awareness. నాకు కలిగిన ఒక ఫీలింగ్ని నేను చెప్పదలుచుకున్నాను అంతే. నా ఫీలింగ్ దాకా వేరేవాడు ఎవడో కూడా ఎక్కడో చోట ఎక్కడో మారుతూ ఉంటాడని నా ఫీలింగ్, ఆశ అది. ఏదో సొసైటీని ఉద్ధరిద్దామని అంత టైము లేదు, అంత ఓపిక కూడా లేదు. But it's an like awareness video. అది కూడా ఇక్కడ జరుగుతుందని నేను చెప్పడానికి ఈ వీడియో చేశాను తప్ప ఏదో పొడుద్దామని కాదు. వీలైతే షేర్ చేయండి, నలుగురు ఉపయోగపడుద్ది. Please subscribe to my channel. Thank you for watching this video. Rahul Talks from England. And further videos కోసం please stay tune to my channel and thanks for watching. Thank you. Jai Hind. I'm an Indian. I'm not belongs to certain religion or a caste. My identity working in U K is only as an Indian. ఇక్కడ ఇండియన్ అని ఉంటుంది నేషనాలిటీ. నువ్వు కమ్మ, రెడ్డా, కాపా అని ఉంటుంది. ఇక్కడ మన బాక్స్లో కాలంలో నేషనాలిటీ అడుగుతారు, రేస్ అడుగుతారు, ఏషియనా ఇండియనా, నువ్వు కమ్ముడివా, నువ్వు చౌదరివా, నువ్వు రెడ్డివా, నువ్వు మాలవా, నువ్వు మాదిగవా, నువ్వు రెల్లివా, నువ్వు బ్రాహ్మణివా, నువ్వు వైశ్యవా అని అడగరు, గుర్తుపెట్టుకున్నది. ఇండియన్ అని అడుగుతారు. Yes, I'm an Indian, I'm a proud Indian అని నేను చెప్పగలను. Thank you for watching. See you in the next videos. Thank you. Jai Hind.